ఉద్యోగులను చంద్రబాబు తీవ్రంగా మోసం చేశారని, అధికారంలోకి రాగానే సిపిఎస్, జీపీఎస్ పునఃసమీక్షిస్తామన్నారు. మెరుగైన పీఆర్సీ అన్నారు. మా ప్రభుత్వం నియమించిన పీఆర్సీ చైర్మన్ను తొలగించారు. కొత్త పీఆర్సీ వేయలేదు. పన్నెండు నెలలు గడిచినా ఐఆర్ ప్రకటించలేదు. మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటో తేదీన జీతాలు ఒకే ఒక నెల ఇచ్చారు. ఈ రోజుకు కూడా జీతాల కోసం ఉద్యోగులు ఎదురు చూపులే. ఉద్యోగులు జీపీఎస్, జీఎల్ఐ డబ్బులను వీళ్ళ అవసరాల కోసం వాడుకుంటూనే ఉన్నారు. డిఏలు, జీపీఎఫ్లు, సరెండర్ లీవ్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, EHS బకాయిలు వేల కోట్లు పెండింగ్లో పెట్టారు. మా హయాంలో కాంట్రాక్టు ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేస్తూ విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నాం. మూడు వేల మందిని రెగ్యులరైజ్ కూడా చేశాం. మిగిలిన ఏడు వేల మందికి డిపార్ట్మెంట్ రివ్యూ పూర్తయింది. ఎన్నికల కోడ్ కారణంగా పూర్తి చేయలేకపోయాం. Roster, reservation, length of service అన్నీ Supreme court గైడ్ లైన్స్ ప్రకారం పూర్తి చేశాం. ఆ ఏడు వేల మందిని రెగ్యులరైజ్ చేస్తూ ఎందుకు ఆర్డర్స్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది? రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వకపోయినా కూడా ఏటా గవర్నమెంట్ ఉద్యోగులకు తొమ్మిది నుంచి పది శాతం జీతాలు పెరుగుతాయి. రెండు డిఏలు, ఒక ఇంక్రిమెంట్ పెరుగుతాయి. కానీ జీతాలు పెరగని పరిస్థితి ఒక చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే నెలకొందని, పైగా బడ్జెట్లో దీనికి సంబంధించి కేటాయింపులు ఆశ్చర్యకరంగా తగ్గించారని, బేసిక్ పే రివైజ్ ఎస్టిమేట్స్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే పెరగాల్సింది పోయి ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒక కోట్లకు తగ్గాయి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ శాలరీస్ యూనివర్సిటీల్లో పనిచేసే వారికి ఇచ్చే జీతాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే. అంటే కొత్త వీసీలను నియమించింది ఉన్న ఉద్యోగులను తొలగించేందుకేనా? రిటైర్డ్ ఉద్యోగులకు కేటాయింపులు పెరగకపోగా తగ్గాయి అని మండిపడ్డారు.